Chemical ఉపయోగించిన మామిడి పండ్లు తినడం వల్ల లాంగ్ టర్మ్లో వీటి వల్ల క్యాన్సర్ బారిన పడే అవకాశం ఉందంటున్నారు గ్యాస్ట్రోఎంటరాలజిస్ట్ జతిన్ ఎగుర్లాతో మా ప్రతినిధి Anjuma face to face.
Summer వచ్చేసింది. ఈ సీజన్లో అందరూ ఇష్టంగా తినేది మామిడి పండ్లను. అయితే మామిడి పండ్లు త్వరగా పక్వానికి రావడానికి కెమికల్స్ యూజ్ చేస్తున్నారు. అయితే ఎన్ని రకాల కెమికల్స్ ఉంటాయి, వీటిని తీసుకోవడం వల్ల ఎటువంటి అనారోగ్య సమస్యలు వస్తాయి అనేది తెలుసుకుందాము. ప్రస్తుతం మనం జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి అపోలో హాస్పిటల్స్లో ఉన్నాము. మనతో పాటు senior gastroenterologist doctor Jatin Yegurla ఉన్నారు. మిగతా విషయాలను ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాము. నమస్తే సార్. సార్, ప్రజెంట్ మనం చూస్తున్నాము Summer Season మనకి స్టార్ట్ అయిపోయింది. ఈ టైంలో చాలా మంది ఇష్టంగా మామిడి పండ్లు తింటూ ఉంటారు. అయితే ఇవి త్వరగా మగ్గడానికి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కెమికల్స్ కూడా యూస్ చేస్తూ ఉంటారు. సో అవి ఎలా ఉంటాయి, ఎన్ని రకాల్లో ఉంటాయి?
సో బేసికలీ ఆఫ్ సీజన్లో, because అందరూ ఈగర్గా వెయిట్ చేస్తున్న సీజన్లో వచ్చే Mangoes కోసము చాలామంది, there is a lot of demand but the supply is limited. So దీనికోసం ట్రేడర్స్ ఏం చేస్తారంటే, basically to reduce the cost they use artificial chemicals and they inject or give in powder form to ripen చేయడానికి, ఆర్టిఫిషియల్ రైపెన్ చేయడానికి. So these cause a lot of ill effects on the health. So దీన్ని యాక్చువల్లీ రెగ్యులేటరీ అథారిటీస్ అనేవి బ్యాన్ చేశాయి, but to reduce the cost ఇంకా కంటిన్యూ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మనం కెమికల్స్ చూస్తే మామిడి పండ్లు పండడానికి ఇథిలిన్ అనే గ్యాస్ చాలా ఇంపార్టెంట్. ఆ ఇథిలిన్ని ఆర్టిఫిషియల్గా ప్రొడ్యూస్ చేయడం కోసం calcium carbide, ethephon, methylene, ethylene and ఇట్లాంటి కెమికల్స్ చాలా యూజ్ చేస్తుంటారు. ముఖ్యంగా కాల్షియం కార్బైడ్. సో ఈ కాల్షియం కార్బైడ్ అనేది మాయిశ్చర్తో రియాక్ట్ అయినప్పుడు ఇథిలిన్ గ్యాస్ ప్రొడ్యూస్ చేస్తుంది, దానివల్ల రైపన్ అవుతుంది. ప్రాబ్లం ఏంటంటే ఇండస్ట్రీ గ్రేడ్ కాల్షియం కార్బైడ్లో చాలా కంటామినెంట్స్ ఉంటాయి, ముఖ్యంగా arsenic, phosphorus, which are known to cause a lot of problems even both short term and long term. So these are the chemicals వీళ్ళు వాడేవి అండ్ దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
సో ఇటువంటి రసాయనాలను కలిపి మామిడి పండ్లను మగ్గించడం వల్ల ఎట్లాంటి అనారోగ్య సమస్యలు వస్తాయి ఇవి తిన్నప్పుడు?
సో మనం చూసుకుంటే అయితే రెండు రకాలండి. ఒకటి షార్ట్ టర్మ్లో మనకి కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, లాంగ్ టర్మ్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇవి ఇట్లాంటి ఆర్టిఫిషియల్లీ రైపెన్ చేసిన Chemical యూజ్ చేసిన Mangoes తినడం వల్ల షార్ట్ టర్మ్లో చాలా వరకు జిఐ డిస్కంఫర్ట్స్ ఉంటాయండి. మనకి బ్లోటింగ్, చాలా ఉబ్బరంగా అనిపించడము, మంట, కడుపులో మంట, పొట్టలో నొప్పి, ఆ తర్వాత పుల్లని తేన్పులు రావడం, ఇట్లాంటివి ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. మరీ ఎక్కువ అయితే వాంతులు, విరోచనాలు కూడా అయిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. సో ఇది షార్ట్ టర్మ్ ఎఫెక్ట్స్ అండి. ఆన్ లాంగ్ టర్మ్ if తీసుకుంటే, యాజ్ I said, carcinogenic పదార్థాలు అంటే క్యాన్సర్ని కలుగజేసే కొన్ని కెమికల్స్ కంటామినేట్ అవుతున్నాయి కాబట్టి, so they can also lead to lung cancer కానీ liver cancer if they are రిపీటెడ్గా పదే పదే ఆ ఎక్స్పోజ్ అవుతూ ఉంటే ఆ కెమికల్స్కి on a long term there is that risk.
So age వైజ్గా మనం చూసుకుంటే చిన్నపిల్లలు ఇష్టంగా తింటుంటారు. Middle age and old age మనం చూసుకుంటే ఎక్కువగా రిస్క్ ఏ గ్రూప్ వాళ్ళకంటారు?
సో మెయిన్లీ ఈ డిస్టర్బెన్సెస్ అనేవి చాలా తక్కువ ఏజ్ ఉన్న వాళ్ళు, పిల్లలు కానీ వృద్ధులు కానీ వీళ్ళకి చాలా ససెప్టబుల్ ఉంటారు ఈ ఇల్ ఎఫెక్ట్స్తోని. సో వాళ్ళు ముఖ్యంగా అవాయిడ్ చేస్తే better. Second thing, already gastric సమస్యలతోని బాధపడుతున్న వాళ్ళు ఇవి తీసుకుంటే ఇంకా వాళ్ళ సిమ్టమ్స్ వర్సన్ అయ్యే ఛాన్స్ ఉంది. సో ఇట్లాంటి వాళ్ళు దాని నుంచి దూరంగా ఉంటే మంచిది.
సో మార్కెట్లో మనం ఈ రసాయనాలు కలిపిన మామిడి పండ్లను ఏ విధంగా గుర్తించవచ్చు అంటారు?
సో కొన్ని ఉంటాయండి. బేసికలీ న్యాచురల్గా మగ్గిన మామిడి పండ్లు చాలా పాతబడి దెబ్బతిని they are expose to a lot of environmental factors. So artificial ఏంటంటే చాలా they are పెద్ద సైజులో ఉంటాయి అండ్ they are brighter, చాలా బ్రైట్గా ఉంటాయి. They look very attractive and if you look closely కొంచెం గ్రీన్ స్పాట్స్ అనేవి ఉంటాయి. So these are the few things. And మీరు స్మెల్ చూస్తే కూడా స్టెమ్ది కానీ ఫ్రూట్ది ఆ న్యాచురల్ స్వీట్ అరోమా అనేది ఉండదు ఆర్టిఫిషియల్ రైపెన్ చేసిన దాన్ని. అండ్ అన్నిటికన్నా బెస్ట్ టెస్ట్ ఏంటంటే మీరు వాటర్లో కనుక ఒకవేళ వదిలేస్తే మునిగినవేమో న్యాచురల్లీ రైపెండ్ అండ్ తేలినవన్నీ ఆర్టిఫిషియల్లీ రైపెండ్. సో అలా తేలిన Mangoes మనం ఇంటికి వచ్చిన తర్వాత సపరేట్ చేసి అవాయిడ్ చేస్తే మనకి మంచిది.
సో ప్రజలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు ఈ సీజన్లో? ఇప్పుడు త్వరగా వచ్చిన మామిడి పండ్లను తీసుకోవడము, వాటిని అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు గుర్తించడం, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
Yeah, so first thing off సీజన్లో తినొద్దండి. Should wait, season peak వరకు వచ్చేంత వరకు వెయిట్ చేస్తే మంచిది. ఆఫ్ సీజన్లో వచ్చినాయన్నీ majority are artificially ripened. Second thing వచ్చేసి ముఖ్యంగా పిల్లలు, వృద్ధులు అండ్ ముందు నుంచి గ్యాస్ట్రిక్ సమస్యలు ఉన్న వాళ్ళు ఎస్పెషల్లీ వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ తర్వాత కొంతమందికి అలర్జిక్ రియాక్షన్స్ కూడా ఉంటాయి ఈ కెమికల్స్తో. సో ముందు అలర్జిక్ రియాక్షన్స్ అట్లాంటివి వచ్చిన వాళ్ళు ఇవి అవాయిడ్ చేస్తే బెటర్. అండ్
సార్, యాక్చువల్లీ అంటే ఇప్పుడు మనకి ఆ కెమికల్స్ అనేవి ప్యాకెట్స్లలో వేస్తుంటారు కదా, ఈ మనకి ఇవి వేసేటప్పుడు. అయితే ఆ పైన తోలు వరకే ఉంటుందా మనకి పండుకి, లేదంటే లోపల ఉన్నది కూడా మనకు డ్యామేజ్ అయిపోతుందా? అంటే ఈ Chemical రియాక్షన్ లోపలికి కూడా వెళ్తుందా?
సో మనకు తెలిసింది ఏంటంటే పౌడర్స్ అవి పెడతారు అండ్ పైన కోటింగ్ ఉంటుంది. But there are some people who inject also.
Okay.
So లోపల కూడా ఇంజెక్ట్ చేస్తారు. సో అది మనము we cannot say for sure that బయటది మంచిగా కడుక్కొని తింటే సరిపోతుంది అని చెప్పడానికి లేదు.
ఓకే.
సో వీడు దేంట్లో ఇంజెక్ట్ చేశారు దేంట్లో చేయలేదని కనిపెట్టడం అనేది మనకి ఇంట్లో పాసిబుల్ కాదు.
సో ఓవరాల్గా ప్రజలకి ఎటువంటి సూచనలు ఇస్తారు దీని మీద?
సో ఆర్టిఫిషియల్లీ రైపెండ్ మ్యాంగోస్ని ఐడెంటిఫై చేయడం ఎలాగో తెలుసుకొని దానిని అవాయిడ్ చేయండి. సెకండ్ థింగ్, ఆఫ్ సీజన్లో అవాయిడ్ చేయండి. పిల్లలు, వృద్ధులు అండ్ ముందు నుంచి గ్యాస్ట్రిక్ సమస్యలు ఉన్న వాళ్ళు ఇవి తీసుకోవడం తగ్గించండి. అండ్ ఆర్టిఫిషియల్ రైపెండ్ కాకుండా న్యాచురల్ రైపెండ్ are ఆర్గానిక్లో పండినవి తీసుకోండి అండ్ లిమిటెడ్ మోతాదులో తీసుకోండి.
ఇక మనకు కెమికల్స్కి ఉన్నటువంటి మామిడి పండ్లను తీసుకోవడం వల్ల కూడా అనేక రకాల అనారోగ్య సమస్యల బారిన పడే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. వీటిని అంటే మనం తీసుకునేటప్పుడు కూడా వాటిని గుర్తించేందుకు వాటి మీద మచ్చలు ఉంటాయి. అదేవిధంగా కలర్స్, స్మెల్ని బట్టి కూడా మనం వాటిని గుర్తించవచ్చని కూడా డాక్టర్లు సూచిస్తున్నారు. విడుదల శ్రీనివాస్తో అంచమా, బిగ్ టీవీ, హైదరాబాద్.
ఇటువంటి కమ్మని మామిడితో క్యాన్సర్ కాటేస్తుందా? అవునని అంటున్నారు డాక్టర్లు. మామిడి పండ్లు తినే ముందు తస్మాస్ జాగ్రత్త అని హెచ్చరిస్తున్నారు. సీజన్ మొదట్లో దొరికే మామిడి పండ్లు రసాయనాలతో కలగలిపిపోయి ఉంటారు. మార్కెట్లో దొరికే Mangoes వల్ల అనేక రకాల క్యాన్సర్ల బారిన పడే ప్రమాదం ఉందని అంటున్నారు surgical oncologist doctor Rajesh Raj Saxena.
Summer season అంటే మనకు ముందుగా గుర్తొచ్చేది మామిడి పండ్లు. సీజన్ వస్తుందంటేనే ఎప్పుడెప్పుడు మామిడి పళ్ళు తిందామా అని అనేక మంది ఎదురు చూస్తూ ఉంటారు. అయితే దీన్ని క్యాష్ చేసుకోవడానికి వ్యాపారులు వాటిని త్వరగా పక్వానికి తీసుకొచ్చేందుకు రసాయనాలను ఉపయోగిస్తూ ఉంటారు. అయితే ఈ రసాయనాలు కలిపిన మామిడి పళ్ళు తినడం వల్ల క్యాన్సర్ వంటి మహమ్మారుల బారిన పడే ప్రమాదం అధికంగా ఉంది. అసలు ఎటువంటి క్యాన్సర్లు మనకు వచ్చే అవకాశం ఉందనేది తెలుసుకుందాము. ప్రస్తుతం మనం జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి అపోలో హాస్పిటల్స్లో ఉన్నాము. మనతో పాటు సర్జికల్ ఆంకాలజిస్ట్ అజేష్ రాజ్ సక్సేనా ఉన్నారు. మిగతా విషయాలను ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాము. నమస్తే సార్.
హలో.
సార్, మామిడి పండ్లలో రసాయనాలు కలిపి వాటిని పక్వానికి త్వరగా తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేయడం వల్ల, అవి తినడం వల్ల క్యాన్సర్ వస్తుందని కూడా అంటున్నారు. అసలు ఈ రసాయనాలు కలపడం వల్ల ఎటువంటి క్యాన్సర్ బారిన పడే ప్రమాదం ఉందంటారు?
మామిడి పండు ఇప్పుడు ఇది సీజన్ స్టార్ట్ అవుతుంది, Summer Season స్టార్ట్ అవుతుంది. మామిడి పండు పండించడానికి వాడుతున్న కెమికల్స్ ఇప్పుడు మనం ఆలోచిస్తే న్యాచురల్ ప్లాంట్ రైపెనింగ్ ప్రాసెస్లో ఇథిలీన్ గ్యాస్ ప్రొడ్యూస్ అవుతుంది. Ethylene is a plant hormone. అది న్యాచురల్గా పండుని పండిస్తుంది. అది యూనిఫామ్గా రైపై మనం కన్జ్యూమ్ చేస్తాము. ఇప్పుడు ఈ ఆర్టిఫిషియల్ డిమాండ్ని మనము మీట్ అవ్వడానికి జనాల గ్రీడ్ కూడా పెరుగుతుంది. దీంట్లో ఏం చేస్తారంటే తొందరగా పండించడానికి వాడుతున్న కెమికల్స్, దాంట్లో ఒక వెరీ ఇంపార్టెంట్ Chemical ఏంటి? Calcium carbide. Calcium కార్బైడ్లో ఉన్న మెకానిజంతో అది మన మామూలుగా మన ఎయిర్లో ఉన్న మాయిశ్చర్తో కాంటాక్ట్లో వచ్చినప్పుడు అసిటిలిన్ గ్యాస్ రిలీజ్ చేస్తుంది. ఆ ఎసిటిలిన్ గ్యాస్ ఇథిలిన్ లాగానే సిమిలర్ మెకానిజంతో పనిచేస్తుంది. ఇప్పుడు ఈ అసిటిలిన్ గ్యాస్ దాంతో పాటు కాల్షియం కార్బైడ్లో కొన్ని డేంజరస్ కెమికల్స్ ఉంటాయి. ఆ కెమికల్స్లో ప్రాముఖ్యమైన ఆర్సెనిక్ అండ్ ఫాస్ఫరస్. ఆర్సెనిక్ మనకు అందరికీ తెలుసు, చాలా డేంజరస్ పాయిజన్ లాంటి Chemical. ఇంకో ఉన్న ఫాస్ఫరస్. సో ఆలోచిస్తే number 1, calcium carbide is a banned substance. అంటే కాల్షియం కార్బైడ్ యూజ్ మామూలుగా డేంజరస్గా హార్మ్ఫుల్గా ఉంది కాబట్టి అది బ్యాండ్ ఉంది. దాంతోపాటు అది యూజ్ చేస్తున్నప్పుడు ఈ ఆర్సెనిక్, ఫాస్ఫరస్ ఈ కంపౌండ్స్ రిలీజ్ అవుతాయి కాబట్టి చాలా వరకు ఇలాంటి పళ్ళు మనము కన్జ్యూమ్ చేస్తున్నప్పుడు హెల్త్ ఇష్యూస్ రావచ్చు. సుమారుగా కామన్గా చూస్తున్న హెల్త్ ఇష్యూస్లో ఇలాంటి పండ్లు తిన్నప్పుడు మనకు గొంతు నొప్పి, కడుపులో నొప్పి, దాంతోపాటు నరాల్ వీక్నెస్, న్యూరలాజికల్ ఇష్యూస్, మనం ఫర్గెట్ఫుల్నెస్, మెమరీ ప్రాబ్లమ్స్, ఇవి ప్రూవన్గా ఉన్నాయి, చాలా కామన్గా అవుతాయి. లాంగ్ టర్మ్ ఇలాంటి ఫ్రూట్స్ మనం కన్జ్యూమ్ చేస్తున్నప్పుడు ఎస్పెషలీ ఆర్సెనిక్ లాంటి పాయిజన్, ఇది చాలా డేంజరస్. దాంతో ఆల్రెడీ ప్రూవెన్ క్యాన్సర్స్ మనకు lung cancer, skin cancers, kidney cancer, bladder cancer, blood cancers, ఇలాంటి క్యాన్సర్స్ మనకు వచ్చే ఛాన్సెస్ పెరుగుతాయి. సో చూసుకుంటే ఇది చాలా డేంజరస్ ప్రాక్టీస్. దాంతోపాటు నా మెసేజ్ ఏంటంటే మనము అలర్ట్గా ఉండడం ఇంపార్టెంట్. ఇది సొసైటీలో ఉన్న ప్రాబ్లం ఉంది, దీనికి మనం ఐడెంటిఫై చేసుకోవాలి. తెలియకుండా మనం అందరము ఇలాంటి ఫ్రూట్స్ కన్జ్యూమ్ చేస్తూ ఉంటామేమో. కొన్ని టిప్స్ ఉన్నాయి ఎలా మనం కనుక్కోవచ్చు. మనం పండు తీసుకున్నప్పుడు యూనిఫామ్గా మెత్త లేదనుకోండి, కొన్ని ఏరియాస్లో గట్టిగా ఉంది, కొన్ని ఏరియాస్లో మెత్తగా ఉంది అంటే అది కొంచెం ఆర్టిఫిషియల్గా రైపెన్ చేస్తున్న ఫ్రూట్ ఉండొచ్చు. దాంతోపాటు స్పాట్స్, ఇప్పుడు న్యాచురల్గా పండించిన మామిడి పండు బ్రౌనిష్ స్పాట్స్ ఉంటాయి, వైట్ స్పాట్స్ ఉన్నాయి, లేకుంటే పేల్గా స్పాట్స్ ఉన్నాయి అంటే అది మా ఆర్టిఫిషియల్గా పండించిన పండు ఉండే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకో టెస్ట్ అంటారు, మనము బకెట్లో నీళ్ళు తీసుకొని బకెట్లో ఈ పండ్లు పెట్టినప్పుడు న్యాచురల్గా రైపన్ అయిన ఫ్రూట్స్ మామూలుగా కింద సెటిల్ అవుతాయి. అది కింది సెటిల్ కాలేదు, పైన ఫ్లోట్ అవుతున్నాయి అంటే ఆర్టిఫిషియల్గా పండించిన ఫ్రూట్స్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇవి కొన్ని టిప్స్ ఉన్నాయి. మనము కొంచెం అలర్ట్ ఉండడం ఇంపార్టెంట్ I think.
అయితే నార్మల్గా ఇప్పుడు ఈ కెమికల్స్ అనేవి ఆ ప్యాకెట్స్ మనకి తీసుకొచ్చి వేస్తూ ఉంటారు కదా.
అవును అవును.
సో పైన లేయర్కైనా అంటే స్కిన్ వరకే ఉంటుందా, లేదంటే లోపల పండులో కూడా ఈ ఎఫెక్ట్ అనేది ఉంటుందా?
చూడండి, లోపల స్కిన్ మీద కూడా ఉండొచ్చు, లోపల పండులో కూడా ఎఫెక్ట్ ఉండొచ్చు. దాంతోపాటు not just మనం ఎవరు కన్జ్యూమ్ చేస్తున్నారో, కానీ ఇలాంటి మన ఉన్న ఫ్రూట్ వెండర్స్ ఎవరు ఈ ప్రాసెస్ కూడా చేస్తున్నారో వాళ్ళకు కూడా చాలా ఎక్స్పోజర్ ఉంది, వాళ్ళకు కూడా ఇది చాలా హార్మ్ఫుల్గా ఉంటుంది, వాళ్ళకు కూడా ఈ దీని ద్వారా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఇంకా ఎక్కువగా ఉన్నాయి. సో దాంతోపాటు this is not a healthy thing మనం ప్రమోట్ చేస్తున్నట్టు. దీనికి మనము స్ట్రిక్ట్గా బ్యాన్స్ ఉన్నాయి, ఫైన్స్ ఉన్నాయి, ఫ్రూట్ సీజర్స్ ఉన్నాయి, కానీ ఇంకా స్ట్రిక్ట్ మెజర్స్ తీసుకురావాల్సిన అవసరం ఉంది. అండ్ ఇలాంటి పనులు చేస్తున్న వాళ్ళకు వెరీ స్ట్రిక్ట్గా పనిష్మెంట్స్ తీసుకురావాల్సిన అవసరం ఉంది.
సార్, ఇవి తిన్న తర్వాత మన బాడీలో ఆ రియాక్షన్ మనకి ఎన్ని రోజులకి తెలుస్తుంది అంటారు? అంటే ఎంత సమయం పడుతుంది?
సో అది ఉన్న ఇమీడియట్ ఎఫెక్ట్స్ అంటే తిన్న తర్వాత ఇమీడియట్లీ కడుపు నొప్పి లాంటి ఎఫెక్ట్స్, లేకుంటే గొంతులో నొప్పి ఉండడం, లూజ్ మోషన్స్ కావడం, ఇలాంటి ఎఫెక్ట్స్ అయితే యూజువలీ ఇమీడియట్గా లేకుంటే కొన్ని రోజుల్లో ఉండొచ్చు. లాంగ్ టర్మ్ కన్జ్యూమ్ చేస్తున్నప్పుడు డెఫినెట్గా న్యూరలాజికల్ ఇష్యూస్ ఉంటాయి. డెఫినెట్గా క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ కూడా పెరుగుతుంది. సో ఇది మనం న్యాచురల్గా లేని ప్రాసెస్ని మనం ఆర్టిఫిషియలీ ఆ కెమికల్స్ ఏమి ఫ్రూట్స్లో వస్తాయి, దానివల్ల ఈ అన్ని ఎఫెక్ట్స్ చూస్తాము.
సో ప్రజలు ఏ విధంగా అప్రమత్తంగా ఉండాలంటారు? ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటారు?
సీజన్ స్టార్ట్ అయింది, తొందర పడకండి. మామూలుగా పళ్ళు పండించడానికి టైం పడుతుంది, వెయిట్ చేయండి. ఈ ఇమీడియట్గా ఉన్న డిమాండ్ తగ్గే వరకు వెయిట్ చేయండి. అలర్ట్గా ఉండండి. కొంచెం మన దీని గురించి అవేర్నెస్ కూడా పెంచుకోండి. ఎలా కొంచెం మా న్యాచురల్గా పండించిన ఫ్రూట్స్, ఆర్టిఫిషియల్ ఫ్రూట్స్ని ఎలా ఐడెంటిఫై చేసుకోవాలి, దాన్ని ఎలా వాష్ చేసుకోవాలి, దాని గురించి కొంచెం నాలెడ్జ్ పెంచుకున్న మనకు అలర్ట్గా ఉండడం చాలా ఇంపార్టెంట్.
సో మనం చూసినట్లయితే కూడా ప్రస్తుతం మార్కెట్లో మనకు వస్తున్నటువంటి మామిడి పళ్ళలో చాలా వరకు కూడా రసాయనాలు కలిపినవే ఉంటున్నాయి. అయితే వీటిని అంటే సీజన్ మొదట్లోనే తినడం మంచిది కాదని, కొన్ని రోజులు పోయిన తర్వాత మనకి న్యాచురల్గా పండిన మామిడి పండ్లను తీసుకోవడం మంచిదని చెప్తున్నారు. ఎట్ the same time దీనివల్ల క్యాన్సర్ వంటి మహమ్మారి బారిన పడే అవకాశం కూడా ఉంది కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని డాక్టర్లు సూచిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ శ్రీనివాస్తో అంజుమా, బిగ్ టీవీ, హైదరాబాద్.